ఇది ఎలా ఉంటే ఫోన్ ట్యాపింగ్ దోషులెవరో తేల్చాలి అన్నారు బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్. దర్యాప్తు చేయడం తప్పు కాదని, కానీ నిజాయితీగా విచారణ జరిపించాలని సూచించారు. చట్టంతో ఎవరు చెలగాటమాడినా ఇదే గతి పడుతుందనే విశ్వాసం ప్రజలకు కల్పించాలి అన్నారు ఈటల.
సిట్టు దర్యాప్తు చేయడం మీద ఎవరికి వ్యతిరేకత లేదు, కానీ పిన్ పాయింటెడ్గా సతాయించేటువంటి పద్ధతి కాకుండా నిజాయితీగా ఎంక్వైరీ చేసి దోషులు ఎవరు, ఆనాడు ఈ ఫోన్ ట్యాపింగ్ కారకులు ఎవరు, ఎన్ని ఫోన్లు చేయబడ్డాయి, ఎందుకు చేయబడ్డాయి, మనుషుల స్వేచ్ఛకు ఎందుకు భంగం కలిగించబడ్డది, హక్కులు ఎట్లా హరణమైనాయి, అవన్నిటి మీద సమగ్రమైన విచారణ జరగాల్సిందే. చట్టం దృష్టిలో అందరూ సమానమని, చట్టంతో చెలగాటపడే ప్రయత్నం చేయొద్దని, ప్రజల హక్కుల్ని కాలరాచే ప్రయత్నం ఎవరు చేసినా కూడా వాడి గిరి గతి పడుతుందని మెసేజ్ చేయాల్సిన అక్కరైతే ఉంది.